K R K Reddy YouTube channel వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. జనవరి పద్దెనిమిదో తారీఖున కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్ మార్కెట్ నందు వివిధ రకాల పూల టాప్ ధరలు తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో డెబ్బై నుంచి తొంభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో అరవై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. పూర్ణిమ ఎల్లో చామంతి కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు. పూర్ణిమ వైట్ చామంతి కిలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో ముప్పై నుంచి అరవై రూపాయలు. వైలెట్ చామంతి కిలో ముప్పై ఐదు నుంచి అరవై రూపాయలు. మురాబల్ రోస్ వంద నుంచి నూట ముప్పై ఐదు రూపాయలు. ఆర్కాసి కిలో ఎనభై ఐదు నుంచి తొంభై రూపాయలు. ఎల్లో బంతి కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో ముప్పై నుంచి నలభై రెండు రూపాయలు. ఐశ్వర్య చామంతి కిలో తొంభై నుంచి వంద రూపాయలు. ప్రతిరోజు చిక్బల్లాపూర్ పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.